హాయ్ అండి, welcome back to our channel. ముందు వీడియోలో చూపించాను కదా, మా గేదెలు చూసే ఉంటారు అందరూ, కామెంట్స్ కూడా పెడుతున్నారు. చూడండి అండి చెరువులు ఎలా దిగాయో, గేదెలు కనపడుతున్నాయి కదా. సాయంత్రం ఫైవ్ ఓ క్లాక్ అవుతుంది మాకు. ఇక గేదెలు వచ్చేసి ఇక మళ్ళీ షెడ్లోకి వెళ్ళిపోవాలి. ఇక నీళ్ళ కోసం అని చెప్పి దిగాయి. చెరువుల చుట్టూ కనపడుతున్న గడ్డి మాకు గేదెలకు సరిపోతుందండి. ఇక గేదెలకి అయితే గడ్డి ఎప్పుడు మాకు కొదువు ఉండదు. చూస్తున్నారు కదా view ఎంత బాగుందో, ఈవినింగ్ టైం కాబట్టి చెరువుల దగ్గర ఎంత చక్కగా ఉందో. దూరంగా చూపించాను కదండి చేపల చెరువులు అని చెప్పి, ఇప్పుడు దగ్గరకు వచ్చి తీస్తున్నాను వీడియో, మీ అందరూ చూస్తారు కదా అని. ఫొటోస్ దిగాలనుకుంటే ఇలా చేపల చెరువుల దగ్గర దిగితే చాలా బాగుంటుంది ఈవినింగ్ టైంలో. పైన వాతావరణం, ఆకాశం చక్కగా కనపడతా బాగుంటుంది. నేనైతే లోపల దాకా నడవలేనని చెప్పి సైకిల్ వేసుకొచ్చుకున్నాను మా అబ్బాయిది. అటుపక్క వీడియోలో నేను చూపించానండి చేపల చెరువులు అని చెప్పి, మళ్ళీ ఈరోజు ఇటు పక్కకు వచ్చాను. కనపడుతుందంతా కూడా గడ్డి, గేదెలకి ఆవులకి కోసి వేయొచ్చండి. ఈవినింగ్ టైంలో పిల్లల్ని తీసుకురావచ్చు కూడా చక్కగా. కాకపోతే మా పిల్లలు వచ్చేసరికి సిక్స్ అయిపోతుంది, ఇంకా వచ్చే ఛాన్స్ ఉండట్లేదు. చూసారు కండి ముందు వీడియోలో రొయ్యల చెరువుల దగ్గరకు వచ్చాయి గేదెలు. ఇక ఇటు తోలుకొచ్చేసాడు, నన్ను చూసి ఆగిపోయాయి. మనుషులను కూడా గుర్తుపడతాయేమో, తినే తినే ఆగి మరీ చూస్తున్నాయి నా వైపు. మొత్తానికి నాకు భయం వేసిందండి పొడుస్తాయేమోనని, అందుకని వచ్చి తోలేస్తున్నాడు. చూడండి ఎలా వెళ్తున్నాయో నీళ్ళల్లో. బోరు వదిలారండి, చూస్తున్నారు కదా. ఈ చెరువులో వచ్చేసి శీలావతి చేపలు ఉన్నాయండి. ఇంకో చెరువులోనేమో రూప్చంద్ ఉంటాయి. గేదెలు చూసారా ఎలా వెళ్ళిపోతున్నాయో. ఇవి బయట ఎక్కడా తిరగక్కర్లేదు, మా చెరువుల చుట్టూనే సరిపోతాయి వాటికి. ఆవులు అయితే ఎక్కడో దూరాన్ని ఉన్నాయండి, అది అక్కడెక్కడో ఉంది. నచ్చితే కనుక లైక్ చేయండి అండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.